Welcome back to our channel. ఈరోజు వీడియోలో అమ్మ మాట జయ గారి గురించి నాకు తెలిసింది మీతో పంచుకుంటాను. అలాగే నేను గమనించింది కూడా మీకు చెప్తాను. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అయితే ఇన్ని రోజులు కూడా అమ్మమాట గురించి ఏం చెప్పలేదనుకో, అంటే ఛానల్ స్టార్ట్లో అప్పుడు అమ్మ అమ్మ మాట ఛానల్లో అమ్మ నా వీడియో వచ్చిన తర్వాత వారికి thanks చెప్పడం జరిగింది. కానీ నేను ఎప్పటి నుండో ఎప్పటి నుండో ఈ వీడియో చేద్దాము, తప్పకుండా చేయాలి చేయాలని అనుకుంటున్నా కానీ ఎప్పటికప్పుడు డిలే అయిపోతుంది. అయితే ఈరోజైతే నాకు టైం కుదిరి వారి గురించి నాకు తెలిసింది, అలాగే వారి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ రోజుల్లో సమాజంలో ఎలా ఉంది అంటే కనుక అన్న తమ్ముళ్ళే కొట్టుకునే స్థితిలో ఉంటున్నారు ఈ రోజుల్లో. ఇలాంటి రోజుల్లో ఆవిడ వాళ్ళ ఆడబిడ్డల్ని ఎలా చూసుకుంటున్నారు అనేది చూస్తే చాలా ఆనందాన్ని కలిగించింది. వారికి అంటే వారిని పిలవటం, పండగ పండగకి పిలవటం, వారికి బట్టలు ఇవ్వటం, అలాంటివన్నీ చేసి కూడా ఈ రోజుల్లో అలా చేస్తుందంటే బంధాల్ని కలుపుతూ అందరితో కలుస్తూ అందరినీ బాగా చూసుకుంటుందంటే కనుక ఆ విషయంలో చాలా గ్రేట్ అని అనుకోవచ్చు. ఈ రోజుల్లో పర్టికులర్గా ఈ రోజుల్లో ఆ సమాజంలో చూస్తూ ఉన్నాం, అన్న తమ్ముళ్ళు కొట్టుకోవటం, అమ్మా నాన్నల్ని అనాథాశ్రమాల్లో చేర్చడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. కానీ వారు సొంత బిడ్డలాగా తన మరిదిని సొంత కొడుకులాగా ఎలా అయితే చూసుకుంటున్నారు అనేది ఆమె అంటే వీడియోలో కోసమని అలా చూపించలేదంటే వారు నిజంగా కూడా అంత ఆప్యాయతంగా అయితే చూస్తూ ఉంటారు. నేను ఎందుకని చెప్తున్నానంటే వారింటికి నేను వెళ్ళినప్పుడు, ప్రత్యేకంగా వెళ్ళినప్పుడు వారిని గమనించాను. ఆ రోజు వెళ్ళినప్పుడు ఫస్ట్ వెళ్ళంగానే గుమ్మంలోకి వచ్చారు. వచ్చి రాగానే ఎవరు అనగానే సబ్స్క్రైబర్స్ అండి, మీ ఇంటికి మీ సబ్స్క్రైబరము అని చెప్పంగానే ఆ వేరే వాళ్ళైతే నేను అంటే అంతకుముందు ఛానల్స్ వాళ్ళని కొన్ కొంతమందిని అయితే కలిశాను. వాళ్ళు అంటే వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ వాళ్ళు అంత రెస్పెక్ట్ ఇవ్వలేదు. మేము ఉండంగానే పదండి పదండి అని తలుపు వేసుకున్న సమయం కూడా నాకు ఆ రోజు చాలా బాధ వేసింది ఆ యూట్యూబరు. కానీ అమ్మ మాట జయ గారు ఇంటికి వెళ్ళంగానే సబ్స్క్రైబర్ అనగానే ఇంట్లో తీసుకొచ్చి కూర్చోబెట్టి వారు మాకు మంచినీళ్ళు ఇచ్చారండి. మంచినీళ్ళు ఇచ్చి కూర్చోబెట్టి హాల్లో సోఫాలో కూర్చున్నామండి. కూర్చుని ఒక గంట సేపు అయితే మాతో చాలా బాగా మాట్లాడారు. మాట్లాడి అంటే సొంత ఇంట్లోకి ఒక బంధువు అంటే తెలిసిన వాళ్ళమే కదండి, మేము ఎప్పుడు అంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు, తెలియని వాళ్ళం అయినా సరే వారు తెలిసిన వాళ్ళు మళ్ళీ ఆతిథ్యం ఇచ్చారు. ఒక అంటే ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా చుట్టాలు వస్తే ఎలా అయితే ట్రీట్ చేస్తారో అలా చేశారండి. తర్వాత భోజనం కూడా చేసి వెళ్ళండి అని కూడా చెప్పారు. అసలు అలా చెప్పడం కూడా చాలా గ్రేట్ అనిపిస్తుంది. అంటే ఒక తెలియని వ్యక్తి వచ్చినా కూడా, సబ్స్క్రైబర్ అని వచ్చినా వారు ఒక ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేయడం కూడా చాలా బాగా అనిపించింది. అలాగే తన హెల్పింగ్ నేచర్ అండి, వారు వారు ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తూనే ఉంటారు. నిన్ను మనం వీడియోలో చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు హెల్పింగ్ అని అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వారే వారు నేను వెళ్ళినప్పుడు చూసింది ఏంటంటే ఒక ఆ ఇల్లు కూడా ఎలా ఉందంటేనండి, ఆవిడ చెప్తున్నారు చూడండి, ఆనంద నిలయం ఆనంద నిలయం అని సేమ్ అట్లానే ఉంటుందండి. ఆ దేవాలయానికి వెళ్ళినట్లుగా అనిపిస్తుంది, ఆనంద నిలయ వాసుడు దర్శనం కోసం వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. అలాగే దేవుడి గదిలో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది అక్కడ ఉందని చెప్పుకోవచ్చు. ఆ విగ్రహాల్లో కూడా చాలా వీడియోల్లో వేరుగా ఉన్నా కానీ రియల్గా చూస్తే ఎంత బాగుందోనండి. ఇప్పటికీ నాకు ఆ విగ్రహాలు అలా గుర్తొస్తూ ఉంటాయి, గోల్డ్ కలర్లో మెరిసిపోతూ అసలు చాలా బాగుంటాయి విగ్రహాలు కూడా. వాళ్ళు మెయింటైన్ కూడా చాలా హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవాలండి. వారు మెయింటైన్ వాటిని కూడా బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ కాలంలో ఎలా పొదుపు చేసుకోవాలి ఏంటనేది కూడా వారి నుండి కూడా చాలామంది నేర్చుకుంటున్నారు. అంటే బంగారం కొని ఎలా దాచుకోవాలి, ఎలా అంటే సంపాదించాలి అనేది, సంపాదించింది ఎలా నిలబెట్టుకునే నిలబెట్టుకోవాలనేది కూడా వారు చాలా చక్కగా నేర్పిస్తూ ఉన్నారు. నేనైతే ప్రతిరోజు అయితే వీడియో చూస్తానని తప్పకుండా చూస్తాను. ఈ రెండు సంవత్సరాలు, నేను మూడు సంవత్సరాల నుండి కంపల్సరీ చూస్తాను. కానీ అండి, నేను ఎలాంటి వీడియోలు చూస్తానంటే వారి దేవుడి గురించి పెట్టినా కానీ, ఏమన్నా వాళ్ళ చుట్టాల గురించి, బంధువుల గురించి పెట్టినా కానీ అలాంటి వీడియోలు అయితే నేను ఎక్కువ చూస్తాను. అంతేగాని వాళ్ళు చీరల గురించి వాటి గురించి చెప్తూ ఉంటారు చూడండి ఎప్పుడన్నా, అలాంటివి మాత్రం నేనైతే చూడనండి. ఎందుకంటే మనకు అవి మన మనకి ఇష్టమైన కంటెంట్ కాదు, అలాంటివి చూసేవాళ్ళు చూస్తారు. కానీ నేనైతే ఎక్కువగా దేవుడికి సంబంధించినవి కానీ ఈ వీడియోలు వస్తే మాత్రం తప్పకుండా ప్రతిరోజు కూడా ఆ వీడియో చూస్తూ ఆనందపడుతూ ఉంటాను. అలాగే వారు చేస్తూ ఉండగా మా ఇంట్లో మా ఇంట్లో కూడా మేము చేసుకున్నంత తృప్తిగా ఉంటుంది ఎప్పుడన్నా. అలా అయితే చూస్తూ ఉంటాం. వారు నుండి నేర్చుకోవాల్సింది, వారు మనకి సమాజానికి నేర్పిస్తుంది ఏమిటి అంటే ఎలా పొదుపుగా మార్చుకోవాలి, అలాగే బంధాలు ఎలా నిలబెట్టుకోవాలి అనేది చూపిస్తున్నారు చూడండి. అది చాలా బాగా నచ్చుతుందండి వారి ఛానల్లో. అయితే వారి గురించి కొంచెం లేటుగానే ఈ వీడియో పెడుతున్నాను, ఏమనుకోవద్దండి. కానీ నాకు అంటే చెప్పే అంత టైం ఎప్పుడు రాలేదు. ఈరోజు వీడియోలో వారి గురించి చెప్పడం చాలా ఆనందంగానే కలిగించింది. వారు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా చాలా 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 ఒక ఒక ఏంటంటే గెస్ట్ లాగా వచ్చినట్టు అనిపించలేదండి. సొంత, అంతకుముందు చూసే కదండి, సొంత వాళ్ళు వచ్చినట్లుగా అనిపించారు. చూస్తు వచ్చారు, అసలు జోకులు కానీ మా మాటలు కానీ చాలా బాగా చెప్పారు. ఓ రెండు గంటల సేపు అయితే మా ఇంట్లో స్టే చే అంటే ఉండి నేను చూపించినవన్నీ కూడా చూసి ఆ రోజు వీడియో కూడా పెట్టారు, మీరు అందరూ చూసే ఉంటారు. కూర్చుని చాలాసేపు కూర్చున్నారండి మా ఇంట్లో. కూర్చుని అన్నీ కూడా చక్కగా అన్ని చిన్న చిన్న విగ్రహాలన్నీ నేను చూపించినవి అన్నీ కూడా చక్కగా చూశారండి. వీడియో తీసుకున్నారు, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని చెప్పారు. ఆ తర్వాత వెళ్ళేటప్పుడు అసలు చాలా బాగా ట్రీట్ చేశారంటే మన ఇంటికి వచ్చినా కూడా అంత అంటే అంత గొప్ప వ్యక్తి యూట్యూబ్లో అప్పటికే చాలామంది ఉన్నారు, అప్పుడు అంత గొప్ప వ్యక్తి వచ్చినట్లు అనిపించలేదండి. ఒక ఒక అమ్మ లేదా ఒక ఒక పెద్ద వాళ్ళు ఎవరైనా మన ఇంటికి ఎలా వస్తే ఎలా అనిపిస్తుందో అలా అనిపించింది. అంతేగాని ఒక పెద్ద యూట్యూబరు అది గర్వం కానీ ఎక్కడ అందులో చూడనండి. గర్వం బయటకు వచ్చినప్పుడు గర్వం అనేది ఎక్కడ చూడను, కానీ వచ్చిన వాళ్ళందరికీ ఆప్యాయతంగా పలకరిస్తూ ఉంటారు. అది మాత్రం బాగా నచ్చింది వారిలో. అయితే ఇప్పుడు చూస్ వీడియోలన్నీ కూడా మన ఛానల్ చూస్తూ వారి ఛానల్ చూసి వాళ్ళందరికీ కూడా మీకు మన ఛానల్లో ఉండే ఉంటారు. ఆ ఛానల్ చూసే వాళ్ళు ఎలా అనిపిస్తాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. వారి వీడియోలు అంటే వారి గురించి మీకు తెలిసింది కూడా నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను, వారికి సెండ్ కూడా చేస్తాను. అలాగే ఇంకోటి ఏంటంటే అండి, మన వీడియోలు కూడా వారు చూస్తారంటండి. అయితే కామెంట్ అయితే ఎప్పుడు పెట్టలేదు, కానీ వారు మాత్రం మన వీడియోలు చూస్తారంటండి. వారికి కూడా ఈ వీడియో నచ్చుతుందని అలాగే వారు కూడా చూస్తారని నేను భావిస్తున్నాను. వారు చెప్పారండి, అంటే ఇలాంటి వీడియోలన్నీ కూడా దేవుడికి సంబంధించినవి ఇలాంటివన్నీ కూడా వీడియోలు వారు కూడా కంపల్సరీ చూస్తారని, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటూ ఉన్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.